డెబ్బై వేలు ఎనభై వేలు తొంభై వేలు మెజారిటీ వస్తాయి అలాంటిది తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక అసెంబ్లీలో వచ్చిందంటే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న గాజువాకలో తొంభై ఐదు వేల మెజారిటీ అంటే దీన్ని చూసినప్పుడు చాలా ఆనందం ఆశ్చర్యమేస్తుంది దీని వెనకన కూడా దిశ చాలా శ్రమ ఉంది ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు ఒక్కసారి రాష్ట్ర ప్రజానికి కానీ ఎలాంటి నమ్మకం కల్పించామంటే చాలా సఫర్ అయ్యాం రెండు వేల పద్నాలుగులో కూడా కొత్త రాష్ట్రం ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని ముందుకొచ్చి పోటీ చేయకుండా సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సామాజిక బాధ్యత కోసం తర్వాత దిశ మొన్న ఎలక్షన్ ఆయన్ని మేము చూసినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి నేను నన్ను అరెస్ట్ చేసినప్పుడు జైలుకు వచ్చి నన్ను పరామర్శించిన తర్వాత బయట వచ్చి ఆ క్లిష్ట సమయంలో ఏమాత్రం ఓటు డివైడ్ కావడానికి వీలు లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పిన మొదటి వ్యక్తి ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నాను రాజకీయంలో అరుదైన సంఘటనది ఇద్దరం కలిసిన తర్వాత బీజేపీ వారు కూడా ముందుకొచ్చారు కేంద్ర నాయకత్వం ముగ్గురం కలిసిన తర్వాత దిశ ఇది ఒక సునామీ ఎవ్వరు ఊహించిన సునామీ రాష్ట్రంలో వచ్చిందంటే ఎన్నికల్లో కూడా మనం తీసుకున్న నిర్ణయాల కారణం ఆ నిర్ణయాన్ని మళ్ళీ మనందరం కలిసి వారొక మాట చెప్పారు మనస్ఫూర్తిగా వినిపిస్తున్నా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాటిలో పెట్టి అన్ని విధాల అభివృద్ధి చేసే వరకు ఏ మాత్రం ఆలోచించకుండా సమైక్యంగా ముందుకు పోవడానికి ఆలోచిస్తామని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజాని కూడా మేము ఒక హామీ ఇస్తున్నాం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈసారి ఎన్నికలు రాష్ట్రం కోసం తమ బిడ్డల కోసం భవిష్యత్ తరాల కోసం ప్రజలిచ్చిన తీర్పు ఇది ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళినటువంటి పేదవాళ్ళు వాళ్ళే టిఫిన్ క్యారియర్ తీసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ తిరిగి చెన్నైకో హైదరాబాద్కో బెంగళూరుకి వెళ్ళారు ఎక్కడో అమెరికాలో ఆస్ట్రేలియాలో ఆఫ్రికాలో ఉండే తెలుగువారు ఆ ఓటు వేయడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చారు కొంతమంది మూడు నెలలు ఐదు నెలలు ఇక్కడ ఉండే మెంబర్స్కి అందరూ కూడా అర్థం కాదు కానీ వాళ్ళే వచ్చి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిపించి మనకు చెప్పకుండా వెళ్ళారంటే అది వాడకుండా మన కోసం రాల కానీ రాష్ట్రం కోసం వచ్చారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడతామనే ఆలోచనతో మనకు ఓట్లేసి తిరిగి వెళ్ళారు ఇంకొక పక్కన దిశ తెల్లవారుతో నిద్ర లేస్తే ఎప్పుడూ రాని నిద్ర లేస్తానే నేరుగా పోలింగ్ స్టేషన్కి వచ్చి అంటే పీక్ పీరియడ్లో ఎంతమంది వస్తారో అంతమంది తెలబడుకొని ఐదారు గంటలు వెయిట్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఓట్లేశారంటే అధ్యక్ష అది వాళ్ళు చూపించిన చొరవ వాళ్ళందరికీ నేను ఈ సభ ద్వారా మీ ద్వారా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఇలాంటి అనుభవంతో ఇక్కడికి వచ్చాం దీనికి కారణం ఏంటి ఒకసారి అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు